హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు సాంబార్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అందరికీ వచ్చు కానీ నేను నా స్టైల్లో అనమాట. కందిపప్పుని ముందుగా ఒక గంట నానబెట్టేసుకున్నాను. తర్వాత కడుక్కొని కొంచెం సగానికి నీళ్లు పోసి కొంచెం మెత్తగా ఉడికిచ్చేసుకుంటాను. ఉడికించి దాన్ని పక్కన పెట్టుకున్నాక సాంబార్లోకి ఏవి ముక్కలు కావాలో అవన్నీ చూపిస్తున్నాను చూడండి. తర్వాత టమాటా ముక్కలు, క్యారెట్, చిక్కుడు, బెండకాయ, ములక్కాయ, ముల్లంగి, ఉల్లిపాయ ముక్కలు. అవి ముల్లంగి ముక్కలు అనమాట, తెల్లగా ఉన్నవి. ఇవి గోరుచిక్కుడు ముక్కలు. బెండకాయని మాత్రం నేను సపరేట్గా వేయించుకుంటాను. ఇవన్నీ కలిపి ఒక పెద్ద గిన్నె తీసుకుని అన్నీ అందులో వేసేసి ఉడకబెట్టేసుకుంటాను. ఫస్ట్ మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టేసుకుంటాను. తర్వాత చింతపండుని నానబెట్టుకుంటాను కొంచెం. నేను పులుసులోకి కొంచెం కావాల్సి వస్తుంది, నానబెట్టేసుకున్నాను చింతపండుని నేను. తర్వాత మొత్తం వేసేసి బెండకాయ ముక్కలు ఉంచాను కదా, ఇవి మాత్రం లాస్ట్లో ఫ్రై చేసుకుంటాను తాలింపు పెట్టడానికి ముందు. తర్వాత మెత్తగా పప్పు ఉడికిపోయిన తర్వాత దీన్ని కొంచెం మనం మెత్తగా అలా అనేసుకోవాలి గరిటెతో, ఇంకా మెత్తగా అయిపోతుంది మనకి. లేదా పప్పు గుత్తుంటే దాంతో కూడా మెదుపుకోవచ్చు. ఇప్పుడు నేను ముక్కల్ని బాగా ఉడకబెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి మొత్తం అంతా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు మనం ఏం చేయాలంటే ఫ్రై చేసుకోవాలి. అంటే పులుసులో డైరెక్ట్గా వేస్తే జిగురు వస్తుంది. చాలామంది పులుసులో వేసి ఉడకబెట్టుకుంటారు, అలా కాదండి. ఇలా ఫ్రై చేసుకుని విడిగా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను అనమాట. అందులో ఉడకబెట్టాను నేను బెండకాయని. ఒక పక్కన పులుసు మరుగుతుంది, ఈ బెండకాయలు కూడా ఫ్రై అయిపోతాయి. ఇవి ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం కొంచెం ఫ్రై అయిన వెంటనే. చూసారా, ఫ్రై అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ పప్పుని పులుసు దాంట్లో వేసేద్దాము. ముక్కలు అవి ఉడికిపోయినాయి కదా చూడండి. ఈ మొత్తం అంతా వేసేసుకున్నాను. మెత్తగా మెతిగింది. ఇంకా మెత్తగా కావాలంటే ఇంకా మెత్త మెదుపుకోవచ్చు పప్పుని. మొత్తం అట్లా కలిపేసుకోవాలన్నమాట. కావాలంటే నీళ్ళు పోసుకోవచ్చు, లేదా మనం ఇలా గట్టిగా ఉంచుకోవచ్చు అంటే గట్టిగా ఉంచుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత మనం ఇందులో సాంబార్ పొడి వేసుకోవాలి. అది కూడా డైరెక్ట్గా వేయకూడదు, కొంచెం పప్పుది ఉంది కదా దానిలో కొంచెం వేసుకుని మనం నీళ్ళల్లో కలపాలి. ఎప్పుడు అలా వేస్తే డైరెక్ట్గా కలవదన్నమాట. నీళ్ళల్లో కలుపుకొని వేసుకుంటే బాగుంటుంది. దీనిలోనే ఉప్పు, పసుపు, బెల్లం కూడా వేస్తానండి నేను కొంచెము, ఎక్కువ కాదు, బెల్లం పొడి కొంచెం, అంటే టేస్ట్ కోసం అంతే, మరీ తీయగా ఉండదు, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది, బెల్లం వేస్తాము. ఇప్పుడు దీన్ని కొంచెం నీళ్ళల్లో కలిపేసుకున్నాక ఉండలు లేకుండా చూడండి, ఎక్కడ ఉండలు ఉండవు. దీన్ని ఇప్పుడు మనం డైరెక్ట్గా పులుసులో వేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుందన్నమాట. చూడండి, అలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొంచెం బాగా మరగనివ్వాలి, మనకి దగ్గర పడుతుంది అనమాట ఇది. ఇందులోనే మనం టేస్ట్ అంతా చూసుకోవచ్చు. చింతపండు కూడా పిండిన తర్వాత వేసుకొని చూసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది అప్పుడు.
చూడండి కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండుని మనం నానబెట్టుకున్నాం కదా, దాని అంతా చక్కగా మెత్తగా గుజ్జు చేసేసుకుని ఆ నీళ్ళని మనం దానిలో పోసుకోవాలి. ఇప్పుడు ఇది మరుగుతుండగా దీనిలో కొంచెం కరివేపాకు పచ్చిది వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. దీనిలోనే కొంచెం చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. కొంచెం అంటే కొంచెం చాలా ఎక్కువ టమాటాలు అన్నీ ఉన్నాయి కదా, ఎక్కువ పులుపైనా బాగోదు, టేస్ట్ బ్యాలెన్స్ కోసం కొంచెం వేసుకోవాలి. ఇందులోనే మరుగుతుండగా చూసారా, ఇప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు మీకు అసలు జిగురు రానే రాదు, ఎందుకంటే ఆల్రెడీ అది ఫ్రై ఉంది, ఇది ఇందులో కొంచెం ఉడుకుతుంది. అలా చేసుకోవాలన్నమాట ఎప్పుడైనా. దీనిలో మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అయిపోయిందండి, చాలా వరకు పప్పు ఇది పులుసు దగ్గరికి వచ్చేసింది సాంబార్ మనకి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా పక్కన పెట్టుకుని తాలింపు పెట్టేసుకున్నాను నేను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం కరివేపాకు, 2 మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఇంగువ అన్నీ వేసేసుకుని నార్మల్గా మనం తాలింపు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసేసుకుని ఫ్రై అయిన వెంటనే ఇంకా మనం వేసేసుకోవాలి. దీనిలో చూసారా ఇంగువ కూడా వేసేసాను. కంపల్సరీ సాంబార్కి ఇంగు వేయాలండి, వేస్తేనే బాగుంటుంది. కొంతమంది ఇష్టము వెల్లుల్లి కూడా దంచుకుని వేసుకోవచ్చు, నేను వెల్లుల్లి అయితే వేయట్లేదు దీనికి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూడండి అల్లం వెల్లుల్లి అంటే వేయచ్చు, బాగుంటుంది వేసుకుంటా, వేసుకోకపోయినా బాగుంటుంది, ఆప్షనల్, మన ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు అనమాట. నేను ఒక్కొక్కసారి అయితే వేయను, అలాగే బాగుంటుందని. అది వెల్లుల్లి కూడా వేసుకుని టేస్ట్ అదొక రకమైన టేస్ట్, ఇది ఒక రకమైన టేస్ట్ అనమాట. ఇది లైట్గా బ్రౌన్ కలర్ అంటే కొంచెం వేగేంత వరకు, పచ్చివాసన పోయే వరకు వేసుకుని మనం సాంబార్లో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక కలుపుకొని చూడండి మూత పెట్టేసుకోవాలన్నమాట, అది స్మెల్ బయటికి పోకుండా. అంతేనండి, సాంబార్ పొడితో చేసింది కదా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.